నమస్తే అండి. ఓం గం గణపతే నమః. ఈరోజు నేను ఈ వీడియోలో ప్రద్యుమ్నుడి గురించి చెప్పదలుచుకున్నానండి. ప్రద్యుమ్నుడు ఎవరో మీకు తెలిసినా నాకు తెలిసినంత మటుకు ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో ఇవ్వదలుచుకున్నాను. మనము ప్రతి పూజ కానీ వ్రతము కానీ ఎలా మొదలెడతామండి? ముందు గణపతి పూజ, ధ్యానము అంతా అయిపోయిన తర్వాత ఆచమనము అలా చేసుకుంటాం కదండి. ఆచమనం చేసుకునేటప్పుడు ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్రాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః అని ఆచమనం చెప్పేటప్పుడు చెప్పుకుంటాం కదండి. అందుట్లో ఒక నామము ఓం ప్రద్యుమ్నాయ నమః అనున్నది. కృష్ణునికి తగ్గ కొడుకు ప్రద్యుమ్నుడండి. కృష్ణ భగవానుడికి గొప్పతనం గురించి చెప్పుకునేదేముంది? బాల్యంలో అల్లరి చేసిన యశోదాకృష్ణుని మొదలుకొని జీవిత సారాన్ని తేల్చి చెప్పిన గీతాకృష్ణుని వరకు ఆయనలోని ప్రతి అడుగు హిందువులకి పూజనీయమే. కృష్ణుని అన్ని పాత్రల్లో చూసినా మనకి తండ్రిగా ఆయన గురించి తెలిసింది తక్కువే. కృష్ణుని కుమారుడైన ప్రద్యుమ్నుని గురించి తెలుసుకుంటే ఆ లోటు తీరిపోతుంది. కృష్ణునికి చాలామంది కుమారులే ఉన్నారు, కానీ వారిలో ప్రద్యుమ్నుడు ముఖ్యుడు అన్నమాట. ఒకనాడు శివుని తపస్సు భంగం చేయబోయి ఆయన కోపానికి భస్మమైన మన్మధుని కథ అందరికీ తెలిసిందే. లోక కళ్యాణం కోసం ప్రయత్నించి భస్మమైన తన భర్తను చూసి రతీదేవి విలపించిందనమాట. తన భర్తను ఎలాగైనా తిరిగి జీవింపచేయమంటూ పరమేశ్వరుని వేడుకుందనమాట. అప్పటికే కోపం చల్లారిన ఈశ్వరుడు ఆమె భర్త శ్రీకృష్ణుని ఇంట పుడతాడని వరమిస్తాడనమాట. అలా శ్రీకృష్ణునికి రుక్మిణికి ప్రద్యుమ్నుని రూపంలో జన్మిస్తారనమాట మన్మధుడు. శంభరాసురుడని వధిస్తాడు ఈ ప్రద్యుమ్నుడు. ప్రద్యుమ్నుడు భూలోకంలో జన్మించే సమయంలో శంబరాసురుడనే రాక్షసుడు ప్రజలను పట్టి పీడించసాగాడు అనమాట. ఆయనకు ఈ ప్రద్యుమ్నుని చేతిలో తప్ప మరెవ్వరి చేతిలో చావు లేదన్న వరం ఒకటి ఉంది.
దాంతో చిన్నప్పుడే ప్రద్యుమ్నుని వధించి తనకి శత్రుశేషం లేకుండా చేసుకోవాలనుకున్నాడు శంబరాసురుడు. పొత్తిళ్లలో ఉండగానే ప్రద్యుమ్నుని ఎత్తుకుని పోయి సముద్రంలో పడేస్తారనమాట. సముద్రంలో పడిన ప్రద్యుమ్నుడు ఒక చేప మింగేస్తుంది. విధివశాత్తు ఆ చేప శంబరాసురుని రాజ్యంలోని జాలరికి చిక్కుతుందనమాట. ఆ భారీ చేపను చూసిన జాలరులు దాన్ని శంబరాసురునికి బహుమతిగా ఇస్తారనమాట. ఆయన వంటవారు దాన్ని కోసి చూస్తే ఏముంది, చేప పుట్టలో అందమైన బాలుడు కనిపిస్తాడనమాట. రాజస్థానంలోని ఒక యువతి ఆ బాలుని పెంచి పెద్ద చేస్తుంది. ఎలా పెరిగినా ఎక్కడ పెరిగినా ప్రద్యుమ్నుడు యోధుల్లాగానే పెరిగాడనమాట. ఒకనాడు శంబరాసునికి రాజ్యానికి వచ్చిన నారదుని ద్వారా తన అసలు తండ్రి ఎవరన్న విషయం తెలుసుకున్నాడు ప్రద్యుమ్నుడు. అతన్ని చంపదలిచిన శంబరాసుని మీద పగ తీర్చుకునేందుకు బయలుదేరతారనమాట. శంబరాసునికి ప్రద్యుమ్నుడికి మధ్య జరిగిన భీకర పోరులో ఆ లోకకంటకుడు మరణించాడనమాట. శంబరాసునికి వధ తర్వాత ప్రద్యుమ్నుడు తన తండ్రిని వెతుక్కుంటూ ద్వారకకి వెళ్ళారనమాట. రాజ్యంలోకి అడుగుపెట్టకనే కృష్ణుని పోలిన ఆ యువకుని చూసి జనమంతా గుమిగూడారనమాట. ఆపై అతను చూపిన వివరాలు తెలుసుకొని రుక్మిణీదేవి తన పొత్తిళ్లలో నుంచి కనపడకుండా పోయిన బిడ్డ అతనే అని తెలుసుకుందనమాట. మొత్తానికి ప్రద్యుమ్నుని రాకతో కథ కొంతవరకు సుఖాంతమైందనమాట. అసలే గొప్ప వీరుడైన ప్రద్యుమ్నుడు కృష్ణుని తర్ఫీదులో మరింత రాటుదేలారనమాట. తండ్రికి తగ్గ తనయుడని పేరు తెచ్చుకున్నాడు అనమాట. తండ్రికి తోడుగా ప్రద్యుమ్నుడు కొడుకుని గమనించుకుంటూ కృష్ణుడు ఉండేవాడు అనమాట. అలా వారిద్దరు కలిసి ఒక రాక్షసుని ఎదుర్కొనే సందర్భం కూడా ఉంది. నికుంభుడనే రాక్షసుడు అనమాట. ఆ రాక్షసుడు నికుంభుడనే రాక్షసుడు పరమ శివభక్తుడు అనమాట. దేవుని చేతిలో కానీ, దేవతల చేతిలో కానీ, దానవుల చేతిలో కానీ తనకు చావు ఉండకూడదనే వరాన్ని పొందినాడు అనమాట. మానవులు తన ఏమి చేయలేరని అహంతో వారి నుంచి చావు రాకూడదన్న వరాన్ని మాత్రం కోరుకోలేదు నికుంభుడు. అదే అతని పాలిట శాపమైందనమాట. మానవ జన్మ ఎత్తిన శ్రీకృష్ణుని చేతిలో అతని చావు మూడింది. భానుమతి అనే యాదవ్ కుమార్తెను ఎత్తుకుని పోయే ప్రయత్నంలో నికుంభుడు కృష్ణుడిని ఎదుర్కొంటాడు. ఒకవైపు కృష్ణుడు, మరొక వైపు ప్రద్యుమ్నుడు. ఆ రాక్షసుడిని ఎదిరించి అతన్ని తుదముట్టిస్తారనమాట. కురుక్షేత్ర సంగ్రామంలో అయితే యాదవులంతా కౌరవుల వైపు, కృష్ణుడు మాత్రం పాండవుల వైపు పక్షాన నిలిచి ఉంటే మనకు తెలిసిన విషయమే కదా. కానీ ప్రద్యుమ్నుడు మాత్రం తన తండ్రికి వ్యతిరేక పక్షంలో ఉండకూడదని ఇష్టం లేక ఉండటం ఇష్టం, కురుక్షేత్ర సంగ్రామానికి దూరంగా ఉంటారనమాట. ప్రద్యుమ్నుని కృష్ణుని అంశగా భావిస్తారనమాట. పైగా వైష్ణవాస్త్రమం అనే అద్భుతమైన అస్త్రం కలిగినవాడు.
అలాంటి ప్రద్యుమ్నుడు కురుక్షేత్ర సంగ్రామంలో ఉంటే పోరు ఇంకెంత రసవంతంగా ఉండేదో కదా. ప్రద్యుమ్నుడు తన మేనమామ కుమార్తె అయిన రుక్మావతిని వివాహం చేసుకున్నాడు అనమాట. వారిద్దరికి పుట్టినవాడే అనిరుద్ధుడు. అతను కూడా అసామాన్యుడిగా పేరుగాంచాడనమాట. ఇంతలో యాదవులంతా కొట్టుకొని చస్తారని మునుల శాపం నిజమైంది. ఆ కొట్లాటను ఆపే ప్రయత్నంలో ప్రద్యుమ్నుడు కూడా మరణిస్తాడు. చిత్ర విచిత్రమైన మలుపులు తిరుగుతూ సాగిన అతని కథ అలా అంతమవుతుంది. కానీ ప్రద్యుమ్నుడు తండ్రికి తగ్గ తనయుడిని పేరు మాత్రం నిలిచిపోయిందనమాట. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.